అలా శ్రీకృష్ణుడు నాకేమి తెచ్చావు మిత్రమా అని కుచేలుని అడగటంతో తన దగ్గర ఉన్న అటుకులను శ్రీకృష్ణునికి ఇవ్వడానికి సంశయించాడు. తింటాడో లేదో అని సిగ్గుపడుతూ తలదించుకున్నాడు. కుచేలుడు అటుకుల మూట కనిపించకుండా దాయడానికి ప్రయత్నించాడు. కానీ శ్రీకృష్ణుడు పసిగట్టి కుచేలుని తన చేతులతో చుట్టేసి వెనక ఉన్న మూటను లాక్కొని ప్రేమతో మూట విప్పి అటుకులను చూసి, మిత్రమా, ఇవి నా కోసం తెచ్చావా? అటుకులంటే నాకెంతో ఇష్టం. నాకే కాదు సమస్త విశ్వాన్ని ఇవి సంతృప్తి పరుస్తాయి అని పలుకుతూ ఆ దేవదేవుడు ఒక గుప్పెడు అటుకులను తన నోటిలో వేసుకుని తింటూ మనసులో ఇలా అనుకున్నాడు. కేవలం భార్యను సంతృప్తి పరచడానికే ఇక్కడికి వచ్చావు, అంతేకాని పూర్వం ఎన్నడూ నువ్వు నన్ను ఐశ్వర్యవాంఛతో సేవించలేదు. కాబట్టి ఈ అటుకులను తిని దేవతలకే దుర్లభమైనంత సంపదను నీకు ఇస్తున్నాను అని ఒక పిడికెడు అటుకులు తినేశాడు. రెండవ పిడికెడు అటుకులను తీసుకుని నోట్లో వేసుకుంటుండగా రుక్మిణీదేవి వెంటనే శ్రీకృష్ణుని చేయి పట్టుకుంది. స్వామి, నీ మిత్రునికి ఇహపరాల్లో సకల సంపదలు ఇవ్వడానికి మీరు తిన్న ఒక పిడికెడు అటుకులు చాలు. తర్వాత పిడికెడు తింటే ఈ బ్రహ్మాండమంతా మీ మిత్రునికి దాసోహం అయిపోతుంది. తర్వాత నేను కూడా అతనికి దాసిని కావాల్సి వస్తుంది అని తన కళ్ళ సైగతో శ్రీకృష్ణునికి అర్థమయ్యేలాగా చెప్పి పైకి మాత్రం చాలు స్వామి, అన్ని మీరే తింటే ఇక మేమేమి తినాలి అని నవ్వుతూ శ్రీకృష్ణుడి దగ్గర నుండి అటుకును తీసేసి పక్కన పెట్టింది. అప్పుడు శ్రీకృష్ణుడు, మనిషి నారాయణుడికి తృప్తిగా నైవేద్యం పెడితే అతని ఇంట్లో లక్ష్మీదేవి అతిథిగా ఉన్నా తప్పేమి లేదులే రుక్మిణి అని శ్రీకృష్ణుడు రుక్మిణీదేవికి కళ్ళ సైగతో చెప్పాడు నవ్వుతూ. తర్వాత శ్రీకృష్ణుడు కుచేలునికి షడ్రసోపేతమైన పంచభక్ష పరమాణాలను భోజనంగా పెట్టాడు. అమృత సమాన పానీయాలను సమర్పించాడు. భోజనం చేసిన కుచేలుడు దేహాన్ని మైమరచి హంసధూళికా తల్పం మీద శయనించాడు. ఆ రాత్రి అలా గడిచిపోయింది. Friends, follow the next video.